14వ జత అండి. ఈ జత కంబైన్డ్ జత వెంకటరెడ్డి గారు భీంపురం ఆ యొక్క ఎడమ వైపు, ఎండి సద్దాం హుస్సేన్ గారు మేడికొండ ఆ యొక్క కుడివైపు అండి. కంబైన్డ్ జత గద్వాల జిల్లా అండి. ఎడమ వైపు ఉన్నదేమో వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామం, కుడివైపు ఉన్నదేమో ఎండి సద్దాం హుస్సేన్ గారు మేడికొండ గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా అండి. కంబైన్డ్ జత చివరి జత సిద్ధంగా ఉండాలండి గిడ్డనాయుడు అన్న గారు.
అదేవిధంగా ఈ యొక్క ఎద్దుల జతకు సన్మానం చేయాల్సిందిగా, ఎద్దుల జత యజమానికి సన్మానం చేయాల్సిందిగా సాగర సంఘం పెద్దకొత్తపల్లి వారిని, అదేవిధంగా గడ్డం నరహరి గారిని, గడ్డం సుభాష్ గారిని, అదేవిధంగా గడ్డం కుమారు, గడ్డం సుభాష్, మరి అదేవిధంగా గడ్డం సహదేవుడు, గడ్డం సోమేష్ గారిని, దాదే చంద్రయ్య గారిని ఉప్పర సాగర సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు మరియు వారి యొక్క సంఘం తరపు నుంచి రావాల్సిందిగా, సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.